అది ఒకటి మేడం.
ఇక్కడ వాళ్ళే చెప్పుకుంటారమ్మా, పక్కన వాళ్ళే చెప్పుకుంటారు.
ఇప్పుడు అక్కడికి కూడా లేదులేండి, లేదు
ఏ పక్కన లేదు, మీరు ఏదైనా పక్కన చెప్పినా మేము అటు వెళ్తాం. మా డ్యూటీ అదే, మాకు వేసింది అదే.
లేదులే. కానీ
ఇప్పుడు కంప్లైంట్ రానంత వరకు మేము రాలేదు కదా, కంప్లైంట్ వచ్చింది కాబట్టి వచ్చాం.
మేడం అక్కడికి రిక్వెస్ట్ చేసాం మేడం, మీరు
హలో, ఇంకా
లోన్ ఎన్ని ఉన్నాయి? లోడ్ చేశారు కదా.
తప్ప ఏ రోజు ఆయన మొహం చూడాలి.
ఏదైతే ఉంది మేడం, అది అదే ఇప్పుడు
ఈ నాగరాజు అంటే కనీసం చూపించిన ఉన్నారు ఇక్కడ ఎక్కడన్నా? అసలు ఆయనకి నాకు ఎంత బాధ.
లెక్క.
80 దాకా ఉంటుంది మేడం, 380 దాకా ఉంటుంది. ఇవన్నీ కలిపితే ఇవి అవి కలిపి 630. అవన్నీ ఎందుకులే. ఆ తర్వాత జరిగిన మూలంగా మేడం గారికి అతనికి కోపం వచ్చింది. అతను ఏంటంటే కొంచెం ఎవరో అతను వేరే వాళ్ళ దగ్గర పోగు చేసుకుని ఇస్తారు.
మీ ఒక నెల వచ్చినాయి కాదమ్మా, 3 నెలలు పడుద్ది.
అదే
అది
ఒక నెలకు వచ్చేస్తాయా?
అదే
ఎన్ని మూటలు పోగు చేస్తే 10 అవుతాయి, ఎన్ని పదులు పోగు చేస్తే 100 అవుతాయి.
అందుకే అన్న వెహికల్ మీద తెస్తున్నారు.
అన్నారు కానీ
అక్కడ తీసి వేసేసి అక్కడ గుప్పుడు అక్కడ గుప్పుడు ఇంకో గుప్పుడు అట్లా వేసి.
మూలను ఒక కట్ట అది తీయమ్మ.
కొంచెం వెళ్ళి తొందర వచ్చింది. నేను మీకు ట్రాన్స్ఫర్ అయ్యాను నిన్నే.
లోపల
ఏంటమ్మా
లారీలో
అది కూడా ఇవే
ఇయ్యా.
12 60 మొత్తం.
ఇవన్నీ ఇందులో పోసుకో బియ్యం లేవుగా.
కన్ఫ్యూజ్ అయ్యాను.
సుబ్రహ్మణ్యం గారు
పైకి ఇలా.
9293. ఉండండి, వ్యవహారాలు ఎన్ని అనుకున్నా వాళ్ళు తెలిసిందే మనకు.
అంటే ఈయన నాకు స్నేహితుడండి. మేము ధాన్యం బీపీటీ ధాన్యం తోలుతాం. ఇప్పుడు మా.
ఏంటి, ఏం జరిగింది అసలు?
ఏం లేదండి, మేము ధాన్యం కొనుక్కుని ఎత్తుతాం. కొంచెం మాకు గిట్టుబాటు కాకపోయేసరికి దానిలో కొంచెం 10% 20% వేరే ఈ కోటా బియ్యాలు కలిపి ఎత్తుతాం. ఎవరో కంప్లైంట్ ఇచ్చారంటే బియ్యం ఎత్తేటప్పుడు వచ్చి చెక్ చేశారు.
అంటే ఎన్ని క్వింటాలు దొరికింది, ఎంత ఉంది ఇప్పుడు స్టాక్?
అంటే ఉన్న సరుకు 19 టన్నుల దాకా ఉంటుంది. దానిలో మనం కలిపి పోటుపై బియ్యాలు ఉన్నవి కలిపాం కాబట్టి వాళ్ళకి పోటుపై కనిపించేసరికి కేసు మొత్తం అవే అని కేసు అని.
ఎక్కడి నుండి వస్తాయి ఈ బియ్యం మీకు?
మాకు అంటే డిస్ట్రిబ్యూట్ చేసిన వాళ్ళు మాకు వద్దని అవి ఇచ్చేసి మా దగ్గర ఉన్న బియ్యాలు తీసుకుంటారు. అవి వచ్చినవి మేము ఇలా కలుపుకుని
ఎక్కడ తరలిస్తున్నారు ఇవన్నీ?
బయట మా ఇప్పుడు బియ్యం వేరే చోట్ల కొంటారు, బ్రోకర్ ఉంటారు, వాళ్ళకి చూపిస్తే వాళ్ళు బియ్యం కొట్టోళ్ళకి వేరే ఏరియాలో అమ్ముతారు. మామూలుగా తెలంగాణ ఇటు మన ఏరియాలో కాకుండా తెలంగాణ ఇటు కాకినాడ, రావులపాలెం అలా మా లేబర్స్ ఉండే ఏరియాలో అవి వెళ్ళి మూవ్మెంట్ అవుతాయి.
ఎంత శాతం కలుపుతారు?
అప్పుడు వచ్చిన దాన్ని బట్టి మనం సరుకు ఆడుతున్నాం. జనరల్ 20-25% చొప్పున.
కలిపి రవాణా చేస్తారు.
ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అయితే మేము ఇక్కడ తనిఖీల్లో భాగంగా రావడం జరిగింది. కన్యకా పరమేశ్వరి టెంపుల్ దగ్గర ఆపోజిట్లో కొల్లిపర రాజశేఖర్ అనే ఆయన రైస్ మిల్లరు, గతంలో కూడా చేశారు. ఈయన సిఎంఆర్ రైస్ మిల్గా, ప్రజెంట్ అయితే మామూలుగా రైస్ మిల్లర్గా ఉంటున్నారు. ఈయన దగ్గర లారీల్లో అయితే తరలించడానికి సిద్ధంగా పెట్టి ఉన్న వాహనాన్ని అయితే మేము ఆపడం జరిగింది. 630 బస్తాలు అయితే దొరికినాయి. అవి ఇక్కడ నుంచి తెలంగాణకి వీళ్ళు పంపిస్తున్నారంట. ఇక్కడ నుంచి తక్కువ ధరల్లో కార్డుదారుల వద్ద నుంచి కొని ఆటోల ద్వారా ఇక్కడ నిల్వ చేస్తున్నారు. వీటిని తెలంగాణకి పంపించి అక్కడ కొంచెం ఎక్కువ ధరకి వీళ్ళకి అనుగుణంగా అమ్ముకోవడం ఇది జరుగుతుంది. ఈ తనిఖీలో భాగంగా వీళ్ళపై కేసు నమోదు చేసి 6A case అయితే పెట్టడం జరిగింది.
ఎక్కడ తరలిస్తారు మేడం ఇప్పుడు?
తెలంగాణకి తరలిస్తున్నారు.